Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపరలో పొలాలలో పేకాడుతున్న ఎనిమిది మంది జూదరులను అరెస్టు చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపారు. వీరి వద్ద పదిహేను వేల రెండు వందల ఇరవై రూపాయల నగదుతో పాటు నాలుగు బైకులను సీజ్ చేసినట్లు ఎస్ఐ వెల్లడించారు. అలాగే వీరిపై కేసు నమోదు చేశామన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ పి కోటేశ్వరరావు హెచ్చరించారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.